నాయకులకి, అభిమానులకి, యావత్ మన congress కుటుంబాన్ని అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాటికి ఖచ్చితంగా మన ఎలక్షన్స్ అయ్యి సంవత్సరం దాటింది. మన congress ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం, అందులో భాగంగా మనం విజయోత్సవాలు ఘనంగా చేసుకుంటున్నాం. ప్రతి ఊరు ఊరా చేసుకుంటున్నాం. ఒక congress శ్రేణులే కాదు, మనతో పాటు సంక్షేమ ఫలాలు అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సంబరాల్లో భాగస్వాములను చేయాలి. మీరందరూ ఎంతో కష్టపడి అహర్నిశలు అహోరాత్రాలు మాతో పాటు మా వెన్నంటి ఉండి మా కోసం, మేం గెలిస్తే మీరు గెలిచినట్టే అని భావించి మా గెలుపు కోసం ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని మంచి ఘన విజయం ఇచ్చి మమ్మల్ని ఈ స్టేజ్లో నిలబెట్టినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞులమై ఉంటాం. ఇప్పుడు 5వ తారీఖు మనం ఎప్పుడెప్పుడా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. దాదాపు 10-15 సంవత్సరాల నుంచి బుగ్గపాడులో ఫుడ్ పార్కు అది అలా అతి గతి లేకుండా మూలన పడి ఉంది, డెవలప్మెంట్ లేకుండా. ఆ ఫుడ్ పార్క్ని ఈ విజయోత్సవంలో భాగంగా మనం ఇవాళ 5వ తారీఖు రీఓపెన్ చేసుకోబోతున్నాం. ఆ విజయోత్సవాల సందర్భంగా మనం గెలిచిన వెంటనే మనం విజయోత్సవాలు చేసుకోలేదు, అందరికీ గుర్తుందనుకుంటా. మీరందరూ అడిగారు ఎందుకు రావట్లేదు అని. అప్పుడు మన రైతన్నలు కష్టాల్లో ఉన్నారు. అకాల వర్షాల వల్ల, వరదల వల్ల వాళ్ళ పంట దెబ్బతిని తీవ్ర నష్టంలో వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం సంబరాలు చేసుకోకూడదని అప్పుడు ఆపాం. ఇప్పుడు నిజమైన విజయోత్సవ ర్యాలీ, ఎందుకంటే ఇప్పుడు మనం అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చాం. రైతన్నలకు, మహిళలకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి అలా అవసరం ఎంతైనా ఉంది. కనుక మీరందరూ భారీగా తరలిరండి. ఆ రోజు
ఖచ్చితంగా మండలంలో ఒక టీం ఏర్పడి 10 నుంచి 12, 15 మంది కూర్చొని ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ మొబిలైజ్ చేసినట్లయితే డెఫినెట్ గా అక్కడ ఉన్న జనం కూడా మొబిలైజ్ జరుగుద్ది. మనం చూస్తూనే ఉన్నాం, గెలిచిన మా కోసం ప్రతి విలేజ్ లో మండల నాయకులు కానీ congress కార్యకర్తలు అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేయడం జరిగింది.
కానీ మంచి చేయాలనుకుంటే అది ఖచ్చితంగా మా విషయం చూస్తే మీరు ఎవరైతే ప్రజల్లో గెలుస్తారో ఎంతో మంది పోటీ పడ్డారు, అయినా సరే ఎవరైతే గెలుస్తారని చూసి మనకి టికెట్ ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో మనం కూడా ఎవరైతే గెలుస్తారో చూసి వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి
నమస్తే, మనం khammam జిల్లా sathupalliలో ఉన్నాం. సో ఇలా డిసెంబర్ 2, 2024 ఇదే రోజు అంటే 2023 డిసెంబర్ 2న kalluru congress నాయకులందరూ వచ్చి మన ప్రస్తుత MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారికి, అంటే అప్పుడు గెలవలేదు ఇంకా, సో ముందుగా మీరు గెలుస్తారు మేడం అని చెప్పారు, అడ్వాన్స్ కాంగ్రెస్ చెప్పారు. అండ్ ఈరోజు అనుకోకుండా ఇవాళ మళ్ళీ sathupalliలో kalluru వాళ్ళ మీటింగ్ పెట్టడం జరిగింది. సో మళ్ళీ నమస్తే, మన ప్రస్తుతం khammam జిల్లా sathupalliలో ఉన్నాం.
స్వామి ఎక్కడ?
డిసెంబర్ 2వ తారీఖు కూడా మన sathupalli రావడం జరిగింది. kalluru congress కార్యకర్తలు అందరూ కలిసి ఇదే డిసెంబర్ 2, 2023న అందరూ sathupalli వచ్చి ఇప్పుడు ప్రస్తుత MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారికి అడ్వాన్స్ కంగ్రాట్ చెప్పడం జరిగింది. ఎన్నికలు అయినప్పుడు ఇంకా రిజల్ట్స్ రాలేదు. చలికాలమైన మన kalluru నాయకులు చాలా గట్టిగా పనిచేసి మన మట్టా రాగమయి దయానంద్ గారి కోసం బాగా పనిచేశారు. అందరూ మంచి మెజార్టీ కూడా ఇచ్చారు కల్లూరులో. అండ్ యాదృచ్ఛికంగా ఈరోజు మన sathupalliలో మీటింగ్ పెట్టారు. అండ్ మన kalluru వాళ్ళు ఎవరైతే పనిచేశారో ఈరోజు వచ్చారు. ఇక్కడ ఆ రోజు ఎన్నికల్లో చాలా బాగా పనిచేశారు, అది అందరికీ తెలుసు, అవుట్ రైట్. అండ్ ఆ రోజు ఏం జరిగిందంటే ఈ డిసెంబరు తర్వాత అన్ని వర్షాలే. అక్కడ వర్షాలు రైతులకి చాలా ఇబ్బంది అవుతుంది. బీఆర్ఎస్ వాళ్ళు అసలు వాళ్ళు పట్టాలు కూడా ఇవ్వలేదు ఆ గవర్నమెంట్ అని. ఆ ఫొటోస్ కూడా ఫస్ట్ ఇదే MLA గారికి అండ్ కల్లూరులో ఫొటోస్ పెట్టింది కూడా ఇదే మీ rascosamba, congress సాంబా. రైతులు పాపం కొంత ఇబ్బంది పడ్డారు. మెయిన్ కారణం ఏంటంటే అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ పట్టాలు కానీ వాళ్ళకి ఏమి ఇవ్వకపోవటం వల్ల, టాప్ పట్టాలని ఏమీ లేదు, ఆ ఒడ్లు కూడా సరిగ్గా కొనలేకపోవటం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. అదే మీ సాంబా చూపెట్టేటప్పుడు అప్పుడు మన విజయోత్సవాలు జరుపుకోలేదని చెప్పారు మేడం గారు, MLA గారు. ఇప్పుడు విజయోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి ఎవరైతే congress బాగా పనిచేశారో అండ్ ఎవరైతే ప్రజలు congress ఫలాలు అనుభవించారు ఇప్పుడు, ఎందుకంటే రైతు రుణమాఫీ 2 lakhs చాలా కష్టమైన ఇచ్చారు. సో అండ్ వాళ్ళు బస్ ప్రయాణం కానీ, విద్యుత్ కానీ అండ్ బోనస్ కానీ అసలు చాలా పథకాలు ఇచ్చారు congress గవర్నమెంట్. సో ఇప్పుడు వాళ్ళు విజయోత్సవ జరుపుకుంటున్నారు కాబట్టి congress కార్యకర్తలు ఎస్పెషల్లీ ఎవరైతే ఆ బెనిఫిట్స్ పొందారో వివిధ పార్టీ వాళ్ళు కూడా కంపల్సరీగా ఆ విజయోత్సవ సభకు వచ్చి ఆ సభను సక్సెస్.
మరి కార్యక్రమం.
నాయకులకి, అభిమానులకి, యావత్ మన congress కుటుంబాన్ని అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాటికి ఖచ్చితంగా మన ఎలక్షన్స్ అయ్యి సంవత్సరం దాటింది. మన congress ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం, అందులో భాగంగా మనం విజయోత్సవాలు ఘనంగా చేసుకుంటున్నాం. ప్రతి ఊరు ఊరా చేసుకుంటున్నాం. ఒక congress శ్రేణులే కాదు, మనతో పాటు సంక్షేమ ఫలాలు అందుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సంబరాల్లో భాగస్వాములను చేయాలి. మీరందరూ ఎంతో కష్టపడి అహర్నిశలు అహోరాత్రాలు మాతో పాటు మా వెన్నంటి ఉండి మా కోసం, మేం గెలిస్తే మీరు గెలిచినట్టే అని భావించి మా గెలుపు కోసం ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని మంచి ఘన విజయం ఇచ్చి మమ్మల్ని ఈ స్టేజ్లో నిలబెట్టినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞులమై ఉంటాం. అలాగే ఎన్నికలు అవ్వకముందు మేము ఏదైతే మాట ఇచ్చామో అదే మాట మీద నిలబడి నిత్యం ప్రజల్లో మమేకమైతూ ప్రజలతో కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలు చూసుకుంటూ ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకు సక్రమంగా అందాలి అని తపిస్తూ మీ అందరి సలహాలు సూచనలతో ముందుకు సాగుతున్నాం. ఇప్పటి వరకు కూడా మన congress ప్రభుత్వం అందరూ అవహేళన చేసినా ఎద్దేవా చేసినా కూడా వీళ్ళు చెయ్యలేరు, వీళ్ళకి చేత కాదు అన్నయ్య అన్నీ చేసి చూపించారు. ఇప్పటి వరకు 5 గ్యారెంటీలు అమలైపోయినాయి. 6వ గ్యారెంటీ అయిన ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చే నెలలో వస్తుంది. కనుక ఇవన్నీ చేస్తున్నందుకు అలాగే మన రైతులకి నిజంగా పెద్ద పండగ ఇది. రైతులకి మనం ఏ విధంగా అయితే మనం ఇస్తాం, రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చాము, అదే విధంగా 2 లక్షల లోపు అందరికీ కూడా రుణమాఫీ అయింది. 99.9% అయింది. ఇంకా 0.1% ఎక్కడన్నా మిగిలి ఉన్నా వాళ్ళకు కూడా త్వరలోనే అయిపోతుంది. అలాగే 2 లక్షల పైన రుణమాఫీ వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ ఉండదు, వాళ్ళు కూడా త్వరలోనే చేస్తామని మన revanthreddy గారు హామీ ఇచ్చారు. అదే కాకుండా రైతు భరోసా కూడా ఎకరాకి 7,500 చొప్పున సంక్రాంతి పండుగ తర్వాత ఇస్తానని నిన్ననే ప్రెస్ మీట్ లో హామీ ఇచ్చారు. ఇవన్నీ చేస్తూ వస్తున్నందుకు ఇవాళ మనం గర్వంగా ప్రతిపక్షాలకి చెంప పెట్టులాగా మనం సమాధానం చెప్పేస్తే అలా తలెత్తుకొని తిరగగలిగే స్టేజ్లో ఉన్నాం ఇవాళ మనం. వాళ్ళు ఇన్ని రోజులు చేసిన దుష్ప్రచారాలన్నీ కూడా ఇవాటితోటి వాళ్ళ నోళ్ళు మూతలు పడ్డాయి. వాళ్ళని మనము మాటలతో కాకుండా మన చేతల ద్వారానే వాళ్ళకి మనం తగిన బుద్ధి చెప్పాం. ఈ విజయోత్సవాల్లో భాగంగా మరి ఇప్పటిదాకా నేను ప్రోగ్రామ్స్ లో ఉండి వచ్చాను. ఇప్పుడు 5వ తారీఖు మనం ఎప్పుడెప్పుడా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. దాదాపు 10-15 సంవత్సరాల నుంచి బుగ్గపాడులో ఫుడ్ పార్కు అది అలా అతిగతి లేకుండా మూలన పడి ఉంది, డెవలప్మెంట్ లేకుండా. ఆ ఫుడ్ పార్క్ ని ఈ విజయోత్సవంలో భాగంగా మనం ఇవాళ 5వ తారీఖు రీఓపెన్ చేసుకోబోతున్నాం. ఆ రోజు ప్రారంభోత్సవానికి మన IT minister Duddilla Sridhar Babu గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన thummala నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు, batti గారు అందరూ కూడా తప్పకుండా హాజరవుతున్నారు. ఆ రోజు మనం విజయోత్సవాల సందర్భంగా మనం గెలిచిన వెంటనే మనం విజయోత్సవాలు చేసుకోలేదు, అందరికీ గుర్తుందనుకుంటా. మీరందరూ అడిగారు ఎందుకు రావట్లేదు అని. అప్పుడు మన రైతన్నలు కష్టాల్లో ఉన్నారు. అకాల వర్షాల వల్ల, వరదల వల్ల వాళ్ళ పంట దెబ్బతిని తీవ్ర నష్టంలో వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం సంబరాలు చేసుకోకూడదని అప్పుడు ఆపాం. ఇప్పుడు నిజమైన విజయోత్సవ ర్యాలీ, ఎందుకంటే ఇప్పుడు మనం అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చాం. రైతన్నలకు, మహిళలకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, అలాగే డిఎస్సి పెట్టి 12,000 మంది టీచర్లకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. టోటల్గా 50,000 మందికి ఉద్యోగాలు ఇప్పటి వరకు వచ్చినాయి. త్వరలో ఇంకొక 30,000 భర్తీ అవ్వబోతున్నాయి. ఇట్లా ప్రతి వర్గానికి కూడా సమన్యాయం చేయడం జరిగింది. కనుక ఇప్పుడు మనం తలెత్తుకొని గర్వంగా విజయోత్సవాలు చేసుకునే అవకాశం వచ్చింది. ఇది మన ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం భారీ ఎత్తున ర్యాలీ పెట్టుకొని చేస్తే, ఆ ర్యాలీ చూస్తేనే మన congress శ్రేణుల ఉత్సాహం చూస్తే అవతల పార్టీ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. కనుక మీరందరూ భారీగా తరలిరండి. ఆ రోజు మన సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్ గా మన మినిస్టర్స్ అందరితోటి కూడా మనం విన్నవించుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలా
నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. మనం ఎలక్షన్స్ అయిపోయి ఒక సంవత్సరం అయిపోయింది. ఈ రోజు ఎంతో విధంగా రేపు వచ్చే రిజల్ట్ కోసం ఇక్కడున్న ఒక్కళ్ళు sathupalli నియోజకవర్గవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఉండాలి. రేపు రిజల్ట్ వస్తుంది, ఆ వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, దాని మనకి ఎలా ఉంటుంది, ఒకవేళ మన ఎదురు మన మీద పెట్టుకునే కక్ష ఎలా ఉంటుందని చాలా మంది టెన్షన్ పడుతుంది, అది అందరికీ తెలిసిందే. కానీ మీరు కష్టపడి మీ గెలుపుగా భావించి మీరు కూడా కష్టపడి పనిచేసి రేపు రిజల్ట్ అనేది తారుమారు చేసి గెలుపు కోసం మీరందరూ కూడా పాటుపడడానికి మీ అందరూ కూడా ముఖ్యంగా మనం ఏం చేయాలి, లాస్ట్ టైం మనం పెట్టుకోవాలి. ఆ రైతులు ఎంతో ఇబ్బందులు ఉన్నారు, అకాల నష్టం ఉద్దేశంతో ఆ రోజు మనం చేయడం జరిగింది. కానీ ఈ రోజు అదే రైతుల మొహాలలో ఆనందం చూస్తున్నాం. ఒకవైపు బోనస్, ఒకవైపు 2 లక్షల రుణమాఫీ. రైతులు ఆనందపడితేనే అది మనకు ఆనందం. ఆ రోజు మన రైతుల కోసం ఎలా అయితే మనం విజయోత్సవాన్ని వాయిదా వేసామో, ఈ రోజు అదే రైతుల కోసం మనకు ఏదైతే revanthreddy గారు వాళ్ళ మొహాల్లో ఆనందం చూశారు కాబట్టి ఆ విజయోత్సవాన్ని ఆ రైతులతో పాటు మనందరం కూడా పంచుకోవాలి.
మనం చూస్తూనే ఉన్నాం, గెలిచిన మా కోసం ప్రతి విలేజ్ లో మండల నాయకులు కానీ congress కార్యకర్తలు అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేయడం జరిగింది. కానీ
ప్రజలకి మంచి చేయాలనుకుంటే అది ఖచ్చితంగా మా విషయం చూస్తారు మీరు, ఎవరైతే ప్రజల్లో గెలుస్తారో ఎంతో మంది పోటీ పడ్డారు, అయినా సరే ఎవరైతే గెలుస్తారని చూసి మనకి టికెట్ ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో మనం కూడా ఎవరైతే గెలుస్తారో చూసి వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కూడా ఖచ్చితంగా మీరంతా కూడా గ్రామాల్లో ఈ రోజు నుంచి కలిసికట్టుగా పని నాయకులకి అలాగే ఎదురున్న నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై congress, జై revanthreddy, జై సోనియా.
వస్తే ఆరోగ్యం బాగు చేసి వాళ్ళ ఇంటికి పంపించడం తెలుసు. రెండోది ఇంకేం తెలుసు అంటే సామాజిక సేవ, సేవ చేయటమే వాళ్ళ విధానం, సేవ చేయటమే వాళ్ళ లక్ష్యం. ఈ రెండు విషయాలు sathupalliలో మట్టా రాగమయి గారి ఫ్యామిలీకి ఈ రెండు విషయాలు తెలుసని నర్మగర్భంగా మీ ముందు విన్నవిస్తున్న సోదరులారా, రెండు విషయాలు సామాజిక న్యాయం చేయాలంటే, సమాజ స్థాపన జరగాలంటే, సామాజిక న్యాయానికి బాటలు వేయాలంటే ఒక sathupalli MLA రాగమయి గారే. వారికి రాజకీయాలు చేయటం రాదు, వారికి సామాజిక సేవ చేయటం, వారికి పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి సేవ చేయటమే తప్ప వారికి రాజకీయాలు తెలియవు. వారు
మన డ్వాక్రా మహిళలు కానివ్వండి, లేదా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ మెగా ఫుడ్ పార్క్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి మంచి అవకాశం.
ఉత్పత్తులను ఎలా ఎగుమతి చేయాలని మన దగ్గర ఉన్న లోకల్ నాయకులకి మనం తెలియజేయాలి. వాళ్ళు ఇంకో 10 మందికి తెలియజేస్తారు. తెలియజేసిన తర్వాత రెండోది ఏంటంటే, ఏదైనా మహిళలకి గౌరవించే పార్టీ ఒక congress పార్టీ. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా మంత్రులకి ఎక్కువ మంత్రులు ఉంది మన మహిళలే ఉన్నారు అక్కడ కూడా. ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎక్కడ కూడా మహిళలు కనపడలేదు. ఈ రోజు కూడా.
నమస్తే, మనం khammam జిల్లా sathupalliలో ఉన్నాం. సో ఇలా డిసెంబర్ 2, 2024 ఇదే రోజు అంటే 2023 డిసెంబర్ 2న kalluru congress నాయకులందరూ వచ్చి మన ప్రస్తుత MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారికి, అంటే అప్పుడు గెలవలేదు ఇంకా. సో ముందుగా మీరు గెలుస్తారు మేడం అని చెప్పారు, అడ్వాన్స్ కంగ్రాట్స్ చెప్పారు. అండ్ ఈరోజు అనుకోకుండా ఇవాళ మళ్ళీ sathupalliలో kalluru వాళ్ళ మీటింగ్ పెట్టడం జరిగింది. సో అప్పుడు వర్షాలు వచ్చినాయి, వీళ్ళు ఎవరు అప్పుడు విజయ సంబరాలు జరుపుకోలేదు. ఇప్పుడు రైతులకు బోనస్ వచ్చి హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు సంబరాలు జరుపుతుందట congress ప్రభుత్వం అండ్ ఉంది. సో ఇక్కడ మన యువ నాయకులు అండ్ మైనార్టీ నాయకులు kalluru సో బాజీ గారు అండ్ రహమత్ గారు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. చెప్పండి బాజీ గారు, చెప్పండి
గత సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖు ఇదే రోజున మేము ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చాము. అప్పటికి ఎలక్షన్స్ అయిపోయినవి. రేపు డిసెంబరు 2023 డిసెంబర్ 3వ తారీఖున రిజల్ట్ రాబోతున్నాయి. ముందే MLA గారికి మేము కంగ్రాట్స్ చెప్పాము. ఆ రోజు సంబరాలు అప్పటి నుంచి కంటిన్యూగా చేద్దాం అనుకున్నాము. కాకపోతే అప్పుడు వర్షాలు, తుఫాన్లు బాగా వచ్చి రైతులు బాధల్లో ఉన్నారు. అందువల్ల గత సంవత్సరం మేము సంబరాలు చేసుకోలేదు. ఈ సంవత్సరం రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. రైతులకి బోనస్ వచ్చింది 500. అలాగే congress ప్రభుత్వం చెప్పిన హామీలలో 6 గ్యారెంటీలు, 5 గ్యారెంటీలు పక్కాగా అమలైనవి. ఇంకా రాబో ముందు ఇందిరమ్మ ఇళ్ళు, రేషన్ కార్డ్స్, పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇస్తారు. పక్కాగా గ్యారెంటీగా మాట ఇస్తే తప్పని పార్టీ congress పార్టీ. అందుకనే ఇప్పుడు మేము చాలా సంబరాలు ఉన్నాం. అలాగే మన sathupalli నియోజకవర్గం మన MLA గారు మట్టా రాగమయి దయానంద్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ దయానంద్ గారి ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉన్నారు sathupalli నియోజకవర్గం ప్రజలు. ఇలాగే రాబో ముందు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి పేదవాళ్ళకి, ప్రతి అర్హులకి ప్రతి ఒక్కటి దక్కుద్ది కంపల్సరిగా. రేపు రాబో స్థానిక ఎలక్షన్లకు ప్రతి గడప తిరిగి ప్రతి congress నాయకులు, ప్రతి కార్యకర్త సైనికుడు ఇలా పనిచేయాలని నేను కోరుకుంటున్నా. మనవి. జై congress, జై హింద్.
పోయిన సంవత్సరం ఇదే రోజున MLA గారు ఈ రోజునే వారి గెలుపుకి కారణంగా రోజుగా ఈ రోజునకి సంవత్సరం అవుతుంది. ప్రజలు అందరూ కూడా ఈ రోజున హర్షధ్వానాలు చేశారు. అదే రోజుగా మళ్ళీ ఈ రోజు కూడా వచ్చి MLA గారి దగ్గర కూర్చొని మీ మీటింగ్ చేయటం, MLA గారితో సంభాషణ చేయటం, మాట్లాడడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మేమందరం కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తులుగా MLA గారి దగ్గరకు వచ్చి ఈ రోజున శుభాకాంక్షలు, సంవత్సరం అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
రైతులు ముఖ్యంగా కొంత బోనస్ పట్టడం వల్ల రైతుల కళలో నిజమైన ఆనందం ఉంది. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే ఇందిరమ్మ ఇల్లు పథకం కూడా అతి కొద్ది రోజుల్లోనే స్టార్ట్ చేసుకోబోతున్నాం కాబట్టి ఈ రెండు కార్యక్రమాలని తీసుకెళ్లి జనాల్లోకి ఇందిరమ్మ ఇల్లు అంటే congress, congress అంటే ఇందిరమ్మ ఇల్లు అనే నినాదంతో మనం తీసుకెళ్ళి ఆనాడు ఎప్పుడో 15 ఏళ్ల క్రితం మనం కట్టిన ఇల్లు తప్ప మళ్ళీ కొత్తగా వచ్చిన ఇల్లు లేవని చెప్పేసి ఆ నినాదాన్ని.
చాలా సంతోషంగా ఉన్నామండి.
చెప్పండి.
kalluru మండల congress నాయకులు ఏనే సత్యబాబు.
మనం మన మండలం నుంచి, ఏరే మండలం నుంచి కూడా మన మండలం నుంచి అత్యధికంగా ఫుడ్ పార్కు అక్కడ ఓపెనింగ్కి మనం నలుగురు మంత్రులు వస్తున్నారండి. ఆ మంత్రుల విధానంగా sathupalli గడ్డేంటో, దయానంద్ గారి అడ్డేంటో, మనమేంటో చూపించాలండి. మన సత్తా ఏంటో మనకిక్కడ kalluru మండలం నుంచి కూడా ఇతర మండలం నుంచి కంటే మన kalluru మండలం నుంచి ఎక్కువగా పోవాలని చెప్పేసి మనం ఇక్కడ పనిచేసి కష్టపడి పనిచేసిన అందరూ ఉన్నాం. అందరూ వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసికట్టుగా పనిచేసి అందరిని తీసుకొని మహిళలని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా తరలించే మార్గం ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కష్టపడిన నాయకుడు అందరికీ పదం ఉందండి. అందరికీ వాళ్ళు పనిచేసి ఉన్నారు కాబట్టి అందరినీ డాక్టర్ గారంటే మర్చిపోరండి. కష్టపడ్డండి ఎప్పుడైనా విలువిస్తారండి. మీరు నాకు ఇవ్వలేదు, నీకు ఇవ్వలేదు పదవులు అనేది అందరికీ వస్తాయి. కష్టపడ్డోడికి డాక్టర్ గారు అనేది, MLA గారు రాగమయి గారు అనేది మర్చిపోరు. ఉంచి ఎవరైనా కానీ మండలం నుంచి కూడా, గ్రామాల నుంచి కూడా నాయకుడు కష్టపడి, మీరు కష్టపడి మీ వంతు మీకు మీ గ్రామంలో జనాన్ని తరలించే మార్గం చేయండి. అందరూ కలిసి మార్కెట్.
నా పేరు బాలశౌరి అండి.
ఇంటి పేరు ఉబ్బర బాలశౌరి.
ఇంటి ఉబ్బన బాలశౌరి.
ఎంత ఉంది మీకు భూమి?
మాకయ్యా రెండు
2 ఎకరాలు ఉందా? సన్నోడ్లు పండించారా దొడ్లా?
ముద్దూట్లు ముద్దూట్లు కొంతమంది వేసారయ్యా.
మీరేమేశారు?
ఇలా చాంపలే చేసి
సాంబలే, సన్నోడ్లే. మరి 500 వస్తాయా మీకు?
వస్తాయా?
వేసిన వాళ్ళకి వచ్చినాయట, సన్నయ్య వేసిన వాళ్ళకే వచ్చినాయా?
వచ్చినాయట వాళ్ళు.
మంచిదేనా ఇది?
అసలు మంచి పథకం కాకపోతే ఇది ఏంటి ఇది?
35,000 పడ్డాయి.
బోనస్ మీకు.
కౌలు రైతే నేను, కౌలు రైతే, నాకు సొంతం లేదు, కౌలు రైతే.
మీరు కౌలు రైతే, మీకు సొంతం లేదు. మరి ఏమి కులం మీరు? కౌలుకేసారు. మీకు భూమి లేకపోవటం వల్ల కౌలుకేసారు.
కౌలుకేసిన మా ఊరు రైతులు కూడా నీ కౌలు వేయర్రా, మీకు బోనస్ రాదు అది ఇది అని చెప్పారు మా రైతులు. కానీ ధైర్యం చేసి నేను నా ఒక్కడినే 35,000.
అండి 35,000 బోనస్ కూడా వచ్చింది. మరి అసలు ఈ బోనస్ ఇస్తుందంటే ఎవరు నమ్మలేదు.
నమ్మలేదండి, మమ్మల్ని ఓడిచ్చారండి. ఓడిచ్చినా కానీ
ఈ పోయిన ప్రభుత్వంలో ఇప్పుడు kcr గారు ఇప్పుడు రైతు బంధు అని ఇచ్చిండు, వందల ఎకరాలకి ఇచ్చిండు. మరి అప్పుడు కౌలు రైతులకు ఏమన్నా ఉపయోగం జరిగిందా?
కౌలు రైతులకి ఏమీ లేదు, రూపాయి కూడా నిలిచిపెట్టలేదు. నిలిచి రూపాయి కూడా ముందు కట్టుకోవడం వల్ల మాకు ఇవ్వాల.
ఇవ్వలే. ఇప్పుడు 100 ఎకరాలు ఉన్నా అది ఇచ్చాడు. మరి రైతు బంధు ఇచ్చిండు కానీ
100 ఎకరాలు ఉండ, 5 ఎకరాలు ఉండ రైతులు ముట్టిన కానివాడు కౌలు రైతుకు అనేది ఏమి ముట్టలేదు.
కౌలు రైతులకైతే రూపాయి కూడా ఉపయోగపడలే. మరి congress ప్రభుత్వంలో మాత్రం కౌలు రైతు
ఏమో ముట్టలేదు. congress ప్రభుత్వంలో అప్పుడు కానీ ఇప్పుడు ఎప్పుడో congress ప్రభుత్వంలో మాకు వచ్చింది రూపాయి.
ఎప్పుడైనా పేదలు congress ప్రభుత్వం అయినా చూసేది పేదల్ని,
వైఎస్ రాజశేఖరరావు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడో congress లోనే వచ్చింది.
పేదల వైపు చూసేది congress ప్రభుత్వం అంటారా?
అంతేనండి, వాస్తవంగా అది దొరల పరిపాలన, అది మాకేం చూడలేదు.
ఓకే. మీకైతే 35,000 బోనస్ వచ్చింది.
వచ్చింది.
సో మీరైతే చాలా హ్యాపీ.
నాకు హ్యాపీ అనండి, హ్యాపీ కాబట్టి వచ్చానండి ఇక్కడ మీటింగ్కి.
ఓకే ఓకే ఓకే.
అది.
సరే సరే.